హలో హాయ్ అండి అందరికీ. ఇవాళ వీడియోలో దేవీ నవరాత్రులు అయితే వచ్చేస్తున్నాయి కదండి. వీటిని శరత్ నవరాత్రులని కూడా అంటూ ఉంటారు. ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి మనం రోజుకొక ప్రసాదాన్ని అయితే చేసి నైవేద్యంగా పెట్టుకుంటూ ఉంటాము. ఇవాళ వీడియోలో నాలుగు రకాల ప్రసాదాలు సింపుల్ పద్ధతిలో ఎలా చేయాలో చూసేద్దాం.
కమ్మనైన కట్టె పొంగలి ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఒక చిన్న గ్లాసు పెసరపప్పును వేసుకుని దోరగా కొంచెం వేయించుకోవాలండి. మాడకుండా జాగ్రత్తగా చూసుకుని వేయించేసుకుని ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఈ వేయించి పెట్టుకున్న పెసరపప్పుని ఒక బౌల్లో వేసేసుకుని దీనికి సరిపడా మనం ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో రైస్ తీసుకుని ఒకటి రెండు సార్లు డస్ట్ పోయేట్టుగా వాష్ చేసేసుకుని పక్కన పెట్టేద్దాం. ఒకసారి కడిగేసుకుని పక్కన పెట్టేసుకుని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని కొంచెం నాలుగైదు స్పూన్లు నెయ్యి అయితే పడుతుందండి. ప్రసాదాలకి ఎప్పుడు కూడా నెయ్యి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఈ నేతిలో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పదిహేను నుంచి ఇరవై మిరియాలు, సరిపడా కాజు, ఒక వన్ ఇంచు అల్లం ముక్క, సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్క, మనం తినే కారాన్ని బట్టి ఒక ఆరు ఏడు పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకుని వేసుకుని కొంచెం కరివేపాకు అన్నీ వేసుకుని బాగా ఒకసారి కలయిపెట్టి వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని మాడకుండా జాగ్రత్తగా వేయించుకుని కొంచెం ఈ విధంగా వేగితే సరిపోతుందండి. దీనికి సరిపడా మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో, పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో సిక్స్ గ్లాస్ వాటర్ తీసుకోండి. కొంచెం లిక్విడీగా కావాలనుకున్న వాళ్ళు టెన్ గ్లాస్ తీసుకున్నా సరిపోతుంది. నేనైతే సిక్స్ గ్లాస్ తీసుకున్నాను. దీనికి సరిపడా సాల్ట్ వేసేసుకుని కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని మనం కడిగించుకున్న ఈ రైసు పెసరపప్పుని కూడా వేసేసుకుని ఇందులో ఒకసారి కలిపేసుకుని బాగా అంతాను కొంచెం బటర్ క్యూబ్ వేసుకోండి. బటర్ క్యూబ్ వేయటం వల్ల మనకి అచ్చం గుళ్ళల్లో చేసినట్టుగా వస్తుందండి. ప్రసాదం చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది దసరా నవరాత్రుల్లో దుర్గాదేవికి మొదటి రోజు అయితే చేస్తారండి కట్టె పొంగలు. ఆమెకు చాలా ప్రీతికరమైన ప్రసాదము. ఈ బటర్ క్యూబ్ వేసేసుకుని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా కుక్కర్ విజిల్ పెట్టేసుకుంటే మనకి చక్కటి కట్టె పొంగల్ అయితే తయారైపోతుందండి.
చూసారా, ఈ విధంగా కావాలనుకునే వాళ్ళు ఒకసారి ఇట్లా కలిపేసుకోవచ్చండి. మెత్తగా ఎనిపేసుకుని ఈ కన్సిస్టెన్సీ ఓకే అనుకుంటే సిక్స్ గ్లాసెస్ పోసుకోవచ్చండి వాటరు. లేదు కొంచెం లిక్విడీగా కావాలనుకుంటే ఎయిట్ నైన్ గ్లాసు అయినా పోసుకోవచ్చు. అంతేనండి, కమ్మనైన కట్టె పొంగల్ అయితే మనకి తయారైపోతుంది. అమ్మవారికి నైవేద్యంగా ఇది సమర్పించేసుకోవటమేనండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకుంటే అచ్చం గుళ్ళల్లో చేసినట్టే ఉంటుంది. మనం నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే చక్కటి రవ్వ కేసరి ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని సరిపడా నెయ్యి వేసుకుని ఒక నాలుగైదు స్పూన్లు అయితే వేసుకోండి నేతిని. ఈ నేతిలో ఒక చిన్న గ్లాసు గోధుమ రవ్వ అండి, బన్సీ రవ్వ ఏదైనా పర్లేదు. గోధుమ రవ్వను వేసుకుని చక్కగా ఒకసారి వేయించేసుకుని మంచి సువాసన వచ్చేట్టుగా ఒకసారి వేయించేసుకోవాలి. దీనికి సరిపడా ముప్పావు గ్లాసు బెల్లం అయితే సరిపోతుందండి. ఒక గ్లాసు గోధుమ రవ్వకి ముప్పావు గ్లాసు బెల్లం తీసుకుని ఒకసారి ఇది కరిగేట్టుగా ఇది కూడా కలిపేసుకుని బాగా ఈ విధంగా కలిసాక దీనికి సరిపడా ఫోర్ గ్లాస్ అయితే పడతాయండి వాటరు. మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసులు అయితే తీసుకోండి వాటర్ని. ఈ విధంగా చేసుకోవటం వల్ల మనకి ప్రాసెస్ తొందరగా అయిపోతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. రవ్వ కూడా చక్కగా తొందరగా ఉడికిపోతుంది. మనం రవ్వ బెల్లం కలిపాం కాబట్టి ఉడకదేమో అని అనుమానం అవసరం లేదండి, చక్కగా ఉడికిపోతుంది. మూత పెట్టేసుకుని ఒక మూడు విజిల్స్ తెప్పించేసుకుంటే మనకి మెత్తగా ఈ విధంగా అయితే ఉడికిపోయి తయారైపోతుందండి. ఒకసారి కలయబెట్టేసుకుని చక్కగా మెత్తగా ఎణిపేసుకుని ఒకసారి కొంచెం ఏలక్కాయ పొడి అండి, ఒక డబ్బాలో నేనైతే స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. ఒక స్పూన్ పంచదారను ఒక ఏడెనిమిది ఏలక్కాయలు వేసేసుకుని పొడి పట్టేసుకుని పెట్టుకుంటాను ఇట్లా అవసరమైనప్పుడు వాడుకోవడానికి. కొంచెం ఆ పొడి కొంచెం వేసేసుకుని ఒక బనానా తీసుకోండి, పెద్ద సైజు బనానా, చిన్నవైతే రెండు తీసుకోండి.
ఈ బనానాని మనం చక్కగా మెత్తగా మ్యాష్ చేసేసుకుని ఈ కేసరిలో వేసేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకు అచ్చం గుళ్ళల్లో ప్రసాదంలాగా ఉంటుంది. మనం క్వాంటిటీని బట్టండి, కొంచెం పెద్ద సైజుతో కనుక పెద్ద గ్లాస్తో కనుక రవ్వ అది తీసుకుంటే కొంచెం మూడు నాలుగు బనానాస్ అయితే పడతాయి. మనం తీసుకున్న ఈ గ్లాస్ క్వాంటిటీకి ఒక పెద్ద సైజ్ బనానా అయితే సరిపోతుంది. ఈ విధంగా మ్యాష్ చేసేసుకున్నాక మొత్తం ఒకసారి అంతా కలిపేసుకుని అడుగు పైన కలిసేట్టుగా బాగా ఒకసారి కలిపేసుకుని ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని కొంచెం కాజు కిస్మిస్ వేయించి పెట్టేసుకుని మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏవైతే అవైలబుల్ ఉన్నాయో ఆ డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని గార్నిష్ చేసుకుంటే మనకి చక్కటి రవ్వ కేసరి అయితే తయారైపోతుందండి. ఇది మహాలక్ష్మి అమ్మవారికి నైవేద్యంగా మనం పెట్టేసుకోవచ్చు దసరా నవరాత్రుల్లో. ఇది అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం అండి మహాలక్ష్మి అమ్మవారికి. దేవీ నవరాత్రుల్లో అవతారం రోజున మనం ఖచ్చితంగా ఇది మనం నైవేద్యం చేసుకోవాలి. మనమైతే నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ వీడియోలో ఎంతో రుచిగా ఉండి సింపుల్గా అయిపోయే ఆవు పులిహార ఎలా చేయాలో చూసేద్దామండి. ఇది తినడానికి చాలా బాగుంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. దీనికోసం ఒక గ్లాస్ రైస్ తీసుకుని ఒకటి రెండు సార్లు వాష్ చేసేసుకుని డస్ట్ పోయేట్టుగా చక్కగాను పక్కన పెట్టేద్దాం. ఒక నిమ్మ సైజ్ అంత పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని వాటర్లో నానబెట్టుకోవాలండి. మన ప్రాసెస్ తయారయ్యేలోపు చింతపండు అయితే నానుంటుంది. ఒక గ్లాస్ అయితే వాటర్ పోసేసుకుని నానబెట్టేసుకుని పక్కన పెట్టేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక పది నుంచి పన్నెండు మిరియాలండి, నల్ల మిరియాలు వేసుకుని కొంచెం వేయించేసుకుని ఇది కొంచెం వేగాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు తీసుకుని వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకోవడం వల్ల పులిహోర మంచి ఫ్లేవర్ వస్తుంది మనకి. గుళ్ళల్లో పులిహోర లాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒక ఐదారు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని నువ్వులు కొంచెం చిటపట్లాడేదాకా చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారాక మిక్సీ పట్టుకుని పౌడర్ పట్టుకుని పక్కన పెట్టేసుకుందాం.
స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకుని కొంచెం ఐదారు స్పూన్లు అయితే ఆయిల్ వేసేసుకుని కొంచెం ఆవాలు, జీలకర్ర, తాలింపు దినుసులు అయితే వేసేసుకుని కొంచెం శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, కొంచెం సరిపడా పల్లీలు, ఒక పది నుంచి పదిహేను జీడిపప్పు పలుకులు వేసుకుని ఇవన్నీ కొంచెం వేగాక కొన్ని మనం తినే కారాన్ని బట్టి ఐదారు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుని ఒకసారి వేయించుకోవాలండి. బాగా అన్నీ కలిసేట్టుగా కలిపేసుకుని వేయించేసుకుని ఈ విధంగా అయితే సరిపోతుంది. కొంచెం ఇంగు వేసేసుకుంటే ఫ్లేవర్ వస్తుందండి, పులిహోరకి మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు గుజ్జును కూడా వేసేసుకుని ఆ పిప్పంతా తీసి చింతపండు గుజ్జును వేసేసుకుని ఉడికిచ్చేసుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. ఇది ఉడుకుతుండగానే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ ఉంది, వేయించి పెట్టుకున్న పౌడర్ని కూడా వేసేసుకుని కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూను తురుముకున్న బెల్లం కూడా వేసేసుకుని సరిపడా సాల్ట్ అండి, దీనికి ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది సాల్ట్ ఆ పులుపుకి. కొంచెం సరిపడా పసుపు వేసేసుకుని బాగా అన్నీ ఉడికించుకోవాలండి ఒక రెండు నిమిషాల పాటు. ఈ చింతపండు రసంలో ఆ ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కొంచెం ఉడికి ఉంటాయి కదా, పుల్ల పుల్లగా తినేప్పుడు బాగుంటాయి. బాగా కలియబెట్టేసుకుని రెండు నిమిషాల పాటు ఉడికిచ్చేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మనం కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేసేసుకుని బాగా అడుగు పైన ఒకసారి కలిపేసుకుందాం. ఈ దేవీ నవరాత్రుల్లో, దసరా నవరాత్రుల్లో రెండో రోజైన బాలా త్రిపుర సుందరి అమ్మవారి అవతారానికి పులిహారని నైవేద్యంగా అయితే సమర్పిస్తారండి. ఈ విధంగా ఉడికాక ఒక రెండు నిమిషాల పాటు ఈ రైస్ని వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకోవాలి. అడుగు పైనను కలిపేసుకుని మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే క్వాంటిటీతో టూ గ్లాసెస్ అయితే సరిపోతుందండి. వాటరు చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. మరీ ఎక్కువ వాటర్ పోసుకున్న మెత్తబడిపోతుందండి. టూ గ్లాసెస్ అయితే సరిపోతాయి. కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక మూడు విజిల్స్ అయితే చాలండి. మూడు విజిల్స్ విజిల్ పెట్టేసుకున్నాక ఇవి చల్లారాక తీసి మనం అడుగు పైన ఒకసారి కలయబెట్టేసుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ మనకి పులిహార అయితే తయారైపోతుందండి. ఇది సింపుల్ పద్ధతిలో మనం ఇలా అయితే చేసేసుకోవచ్చు. మనం ఆ చింతపండుతో ఈ రైస్ని ఉడికిచ్చాం కాబట్టి చాలా బాగుంటుందండి, టేస్ట్ మంచి రుచిగా ఉంటుంది.
మనకి పది నిమిషాల్లో తయారైపోతుందండి. మనం చక్కగా అమ్మవారికి, బాలా త్రిపుర సుందరి అమ్మవారికి నైవేద్యంగా అయితే మనం పెట్టేసుకోవచ్చు ఈ పులిహారని. ఈ ఆవ పులిహారని మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా లైక్ చేస్తారు. చక్కటి పులిహారని మన అమ్మవారికి నైవేద్యంగా అయితే పెట్టేసుకుందామండి. మనం నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోలో మనం కమ్మనైన దద్దోజనం ఎలా చేయాలో చూసేద్దామండి. ఇది మనకి ఎంతసేపు అయినా పులవకుండా కమ్మగా చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం ఒక చిన్న గ్లాస్ రైస్ తీసుకుని ఒకటి రెండు సార్లు వాష్ చేసుకుని డస్ట్ పోయేట్టుగా శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టేసుకుని ఈ కుక్కర్లో పచ్చిపాలు తీసుకోండి. ఒక ఫోర్ గ్లాస్, మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఫోర్ గ్లాస్ పాలు పోసుకోండి. పచ్చిపాలే కాయన అవసరం లేదు. ఈ పాలతో చేసుకోవటం వల్ల మనకి కమ్మగా బాగుంటుందండి రైస్. ఈ పాలతో ఉడికిన రైసు తినేప్పుడు చాలా రుచిగా ఉంటుంది. మనం కడిగి పెట్టిన కడిగి పెట్టుకున్న ఈ రైస్ని ఇందులో వేసేసుకుని చక్కగాను ఒకసారి కలిపేసుకుని ఒక త్రీ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఎక్కువ విజిల్స్ అవసరం లేదు. చక్కగా మూత పెట్టుకుని విజిల్ అయితే పెట్టేసుకుందాం. ఈ కుక్కర్ చల్లారేలోపు మనమైతే దీనికి సరిపడా తాలింపు అయితే తయారు చేసేసుకుందాం. చిన్న కడాయి పెట్టుకుని సరిపడా ఒక మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుని కొంచెం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, కొంచెం జీడిపప్పు పలుకులండి, ఒక పది జీడిపప్పు పలుకులు, చిన్న అల్లం ముక్క, వన్ ఇంచ్ అల్లం ముక్క సన్నగా కట్ చేసుకుని ఈ అల్లం ముక్క, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుని వేయించేసుకుని ఒక ఎండుమిరపకాయ తుంపి ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుంటే కొంచెం ఆ ఘాటు అది బాగుంటుందండి రైస్కి. ఒకసారి కలయబెట్టేసుకుని ఈ విధంగా వేగాక పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనకి కుక్కర్ అయితే చల్లారిపోయి ఉంటుంది. ఒకసారి కలయబెట్టేసుకుని చక్కగాను
ఒక కప్పు కమ్మటి పెరుగు అయితే తీసుకోండి. పుల్లటి పెరుగు కాకుండా కమ్మటి పెరుగు తీసుకుని చక్కగా వేసేసుకుని రైస్లో బాగా కలయబెట్టేసుకోవాలి. దీనికి సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెమే వేసుకోండి. సాల్ట్ ఎక్కువ ఉంటే మరి పుల్లగా ఉంటుంది, కొంచెం సాల్ట్ సరిపోతుంది. ఒకసారి కలిపేసుకుని మనం తయారు చేసి పెట్టుకున్న తాలింపుని దీనిపైన వేసేసుకుని కొంచెం దానిమ్మ గింజలండి, కొంచెం దానిమ్మ గింజలు వేసుకుంటే బాగుంటుంది చూడటానికి తినటానికి కూడాను. మనకి కమ్మనైన దద్దోజనం అయితే తయారైపోతుందండి. ఇది ఐదో రోజు లలితాదేవికి మనం నైవేద్యంగా అయితే సమర్పించేసుకోవచ్చు ఈ దేవి నవరాత్రుల్లో. ఈ నవరాత్రుల్లో చేసుకునే నాలుగు ప్రసాదాలు ఈ సింపుల్ పద్ధతిలో మీకు నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share, subscribe.